తెలుగు సంవత్సరం ప్రారంభమైన రోజు. మీరు అమెరికాలో ఉన్నారు. జనవరి 1 ఇక్కడ అందరికీ ప్రారంభమైన రోజు అయితే మన తెలుగుకు ప్రారంభమైన రోజు ఈ రోజు నుంచి ప్రారంభిస్తుంది. ఈ తెలుగు ఉగాది రోజున ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక P4 అనే ఒక కొత్త కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఎంతవరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచంలో కానీ there are many of projects. A programme తీసుకున్నా ట్రిపుల్ పితో తీసుకున్నారు, అంటే పబ్లిక్, ప్రైవేట్ అండ్ పార్టిసిపేషన్తో. ఈరోజు ప్రజలు దానికి దూరం అయ్యారు. కొంతమంది చేతుల్లోనే సంపద అంతా ఉండిపోతా ఉంది. అందుకనే ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు P4 అంటే పీపుల్, ప్రైవేట్, పబ్లిక్ పార్టిసిపేషన్, దాంట్లో మన ట్రిపుల్ ఏ కూడా ఇన్వాల్వ్ కావాలి, మన కూడా భాగస్వాములు కావాలి. మన భారతదేశంలో 20% మంది బాగా రిచ్ ఉన్నారు, 20% మంది పాపులేషన్ బాగా బిలో పవర్టీలో ఉన్నారు. వాళ్ళకి మనం అండదండలుగా ఉండాలంటే తప్పనిసరిగా మనం అడాప్ట్ చేసుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఒక కొత్త ప్రోగ్రామ్ని, P4 programme ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాంచ్ చేస్తున్నారో, మన ట్రిపుల్ ఏలో ఉన్నటువంటి బిజినెస్ పార్ట్నర్స్ కానీ, ఆర్గనైజేషన్ కానీ, ఇండివిజువల్స్ కానీ, అందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని on behalf of the government, on behalf of our leader Chandrababu Naidu గారిని ద్వారా ఆయన తరపున మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు చాలా మంది అడుగుతున్నారు, 4 రోజుల నుంచి నేను ఎంతో మంది మిత్రులను కలుస్తా ఉన్నాం, ఎన్ఆర్ఐ టీడీపీ విభాగాన్ని కలుస్తున్నాం. చాలా మంది అడుగుతున్నారు ప్రభుత్వం ఎలా ఉంది అని. ఈరోజు మన ప్రభుత్వం ఒకటే మాటిస్తున్నా, నాకు ఆ నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయనకు దిక్సూచి. తప్పనిసరిగా ఈరోజు ఆయన విజన్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జనాభా ఈరోజు 1/3 పాపులేషన్ అమెరికా వచ్చింది. మళ్ళా ఇప్పుడున్న ఆయన విజన్ రేపు మళ్ళా మీ జనరేషన్, మీ నెక్స్ట్ జనరేషన్స్ అమెరికా నుంచి ఆంధ్రాకు వచ్చేటటువంటి పరిస్థితి తప్పనిసరిగా రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈరోజు ఈ ట్రిపుల్ ఏ ఆర్గనైజేషన్లో పాల్పంచుకునే అవకాశం, మరి ఇక్కడ మా సోదరుడు మిత్రుడు మోత్పల్లి హరి గారు ఈరోజు ఆయన ఒక ఫౌండర్గా ఒక మంచి ఆలోచనతో పెట్టారు. ఆ ఆలోచన ఈరోజు ఈ triple A just 2.5 years baby.
ఇంకా దానిని ముందుకు నడిపించాలి, దానిని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఈరోజు ఆయన టీం లీడర్గా ఉన్నారు. టీం అంతా కూడా పనిచేసి ఈరోజు సక్సెస్ చేశారు ఈ ఈవెంట్ని, ఈ కన్వెన్షన్ని. ఈ కన్వెన్షన్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి, all AAA members and founder Mister Hari గారికి నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.